విజయవాడలో ఈ సంవత్సరం దసరా నవరాత్రులు పది సంవత్సరాల తర్వాత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం జరుపుకునే నవరాత్రులు ఒక ఎత్తు అయితే ఈ సంవత్సరం నవరాత్రుల్లో ఇంకో ఎత్తు ఉంది. ప్రతి ఏటా నవరాత్రులు పది రోజుల పాటు జరుగుతుండగా ఈ సంవత్సరం మాత్రం పదకొండు రోజులు జరుపుతున్నారు. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమై అక్టోబర్ రెండు వరకు జరుపుతున్నారు. ప్రతి ఏటా నవరాత్రుల్లో అమ్మని పది అవతారాల్లో భక్తులకి దర్శనమిస్తుంటే ఈ ఏటా మాత్రం పదకొండు అవతారాలలో దర్శనమిస్తున్నారు.
This year, we have a very unique eleven days Navaratri.
కాబట్టి ఈసారి దసరా నవరాత్రులు పదకొండు రోజుల పాటు జరుగుతున్నాయి. ఆ పదకొండో అవతారమే కాత్యాయని అమ్మవారు. ఇలా జరగడానికి కారణం ఏమిటంటే పది ఏళ్లకు ఒకసారి తిథి మార్పు వలన అమ్మవారు పదకొండవ అవతారంలో భక్తులకు దర్శనమిస్తారని ఆలయ పూజారులు చెబుతున్నారు. పది ఏళ్లకు ఒకసారి మాత్రమే ఈ ప్రత్యేక అవతారాన్ని మనం చూడగలం. కాబట్టి ఈ సంవత్సరం నవరాత్రుల ఉత్సవాలలో మీ కుటుంబంతో సహా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి.